హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు please like, share and subscribe, and పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో మేము ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ, చట్నీ అండ్ సాంబార్ చేసుకున్నాము. అండ్ పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము ఇద్దరం టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ చేసిన తర్వాత మేము కూరగాయలు ఏమీ లేవు కదా అని మేము మార్కెట్కి అయితే ఇద్దరం వెళ్ళేసి అన్ని కూరగాయలు తీసుకొచ్చుకున్నాము. అండ్ సరుకులు కూడా లేవని మేము Dmart షాపింగ్ కూడా చేసాము. సో ఈ వ్లాగ్ వచ్చేసి మొత్తం market shopping and Dmart shopping చూసేయండి.
సో ఈరోజు పొద్దున పొద్దున్నే మేము మార్కెట్కి అయితే వెళ్ళాము. వారానికి సరిపడా కూరగాయలు అయితే తెచ్చుకున్నాము. చూడండి మేము ఏమేమి తెచ్చుకున్నాము కూరగాయలు. చుక్క కూర, పాలకూర, ఉల్లాకు, సదాపు కూర, సో ఆలు, టొమాటోస్, ఫ్లవర్, మునక్కాడలు, కాకరకాయలు, దోసకాయలు, సొరకాయ, వెల్లుల్లి, బీరకాయలు. సో ఇక్కడ పుదీనా అండ్ కొత్తిమీర కూడా తెంపేసి పెట్టుకున్నాను. క్యాప్సికమ్, బీట్రూట్, నేను బీట్రూట్ ఎక్కువ తింటాను. క్యారెట్. సో లాస్ట్లో మిర్చీలు తీసుకున్నాను. మిర్చీస్. సో ఇవన్నీ నేను ఈ బాక్స్లలో అరేంజ్ చేసుకొని పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. ఇందులో ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఇలా అంతా ఇలా అరేంజ్ చేసుకొని పెట్టుకుంటాను. ఇలా కింద టిష్యూ పేపర్ వేసుకుంటాను. వేసుకొని ఇలా అంతే తెంపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇవి ఫ్రిడ్జ్ బాక్సెస్.
సో చూడండి, ఇలా నేను టిష్యూ పేపర్ వేసుకుంటాను. అండ్ కింద ఇక్కడ ఇది కూడా ఉంది, వాటర్ అంతా కిందికి డ్రైన్ అయిపోతుంది. పెట్టుకొని పెట్టుకుంటాను. ఇందులో పెట్టుకోవడం వలన మనకు కూరగాయలు అనేటివి ఫ్రెష్గా ఉంటాయి. వారానికి సరిపడా మనకి ఇందులోనే ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడు తీసినా కానీ ఫ్రెష్గా ఉంటాయి. సో నాకు ఖరాబ్ అనేది అస్సలు కాదు. సో అందుకే నేను ఫ్రిడ్జ్లో బాక్సెస్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ ఇందులో పెట్టేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో చూడండి, ఇలా నేను చూడండి ఇలా నేను క్యారెట్స్ ఇలా పెట్టుకున్నాను. కింద టిష్యూ వేసుకొని పెట్టేసుకుంటాను. సో ఇలా పెట్టుకుంటాను. సో ఇలా పెట్టుకోవడం వలన, ఇలా బాక్స్ తీసుకోవడం వలన తక్కువ స్పేస్లో మనకు ఎక్కువ వెజ్జీస్ అనేటివి పడతాయి ఫ్రిడ్జ్లో. సో నేను ఇలా తెచ్చుకున్న కూరగాయలన్నీ ఇలా బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇవి వన్ వీక్ వరకు పాడవవు అస్సలు, ఎందుకంటే నేను కింద టిష్యూ పేపర్స్ వేసుకున్నాను కాబట్టి. చూడండి, టొమాటోస్, పొటాటోస్ అండ్ ఇందులో ఫ్లవర్ అండ్ నిమ్మకాయలు పెట్టేశాను. అది చిక్కుడుకాయ, ఇది తోటకూర, మిర్చి, పుదీనా, ఇదేంటి క్యారెట్, కాకరకాయలు, బీట్రూట్, క్యాప్సికమ్, కొత్తిమీర. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు డీమార్ట్కి అయితే వెళ్తున్నాం.
చాలా.
ఫ్రెండ్స్, సో మేము ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళాము. సో అక్కడ వీడియో అలో లేదని మేము ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత షూట్ చేసి చూపిస్తున్నాను ఏమేమి తీసుకున్నాను. సో ఇది బట్టల సబ్బులు, ఇది బోల్లై, సింథాల్ సోప్స్, ఇది స్క్రబ్బర్, ఇది బెల్లం, ఇది పోహా, ఇది ఉప్మా రవ్వ, డేట్స్, ఇది నువ్వుల నూనె దీపం ముట్టించుకోవడానికి తీసుకున్నాం, కాజు వన్ కేజీ,
ఇది పంకిన్ సీడ్స్.
బాదాం,
Sandwich, please.
ఇది Pumpkin seeds,
ఇది ఆల్.
కిస్మిస్ వన్ కేజీ, పల్లీలు, పుట్నాలు, meal maker, spray, paste, ఇది పిజ్జా టాపింగ్, ఇది buffalo milk, tomato ketchup,
Watermelon.
watermelon seeds, brush, పెసలు, మినప్పప్పు, ఇది రాగి రాగులు, ఫింగర్ మిల్లెట్స్, పెసలు, సో మిక్స్డ్ స్ప్రౌట్స్, రాజ్మా, జీలకర్ర, ఆవాలు, ఇడ్లీ రవ, ఇది కూడా జీలకర్ర, ఇది కారా ప్యాకెట్స్.
సో మేము ఇప్పుడు జంక్ ఫుడ్ పని చేస్తున్నాం. సో మాకు స్నాక్స్కి కాజు, డేట్స్, కిస్మిస్, బాదం. సబ్స్క్రైబ్ చేసుకోండి.